ఇది పల్లి పట్టి, పల్లి కాదు, కాజు
ప- ఆ, కాజు కాజు పట్టి వడ. ఉమ్. ఇదన్నా ఇది ఇది చాలన్న, మళ్ళీ తీసుకుంటా అన్న, మళ్ళీ పెట్టుకుంటా. వెజిటబుల్ రైస్ ఇది, వెజిటబుల్ రైస్ మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు.
వెజిటబుల్ రైస్. వీడియోలో పెట్టాలి కదా.
వంకాయ ఏమి ఏం అప్డేట్ పెడతలేరు ఏంటి మీరు అని. పెరుగు పచ్చడి అక్కడ వేయండి కొంచెం, చాలు చాలు. వడియాలు
వైట్ రైస్, పప్పు, రసము చెప్పండి.
చాలు చాలు. చక్రాలు భలే ఉన్నాయి, కలర్ కలర్.
ఇది చూపిండి అబ్రా. White rice,
white rice, పప్పు, రసం, పెరుగన్నం, పచ్చడి, డిస్పోజబుల్ గ్లాసులు, Water can, cool water.
పప్పు, రసము, పెరుగన్నము, ఊరగాయ, డిస్పో గ్లాసులు, వాటర్ can. చెప్పండి మాకు. వడ్డించే పిల్లోడు చెప్పండి.
కాదు, వడ్డించే పిల్లోడు కాదు, ఇంట్లో పిల్లోడు.
పెళ్లి కొడుకు మేనత్త కొడుకు.
ఆ.